Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలగట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
నిన్నటి రోజున జ్యోతిష్కులు అని చెప్పుకోబడే పరాంకుశం వేణు తను వచ్చేసి అసలు ఎన్నో ఎన్నో సందర్భాల్లో చాలా రకాలుగా మాట్లాడాడు, కానీ ఎప్పుడూ అతన్ని మేము విమర్శించలేదు. కానీ నిన్నటి రోజున వారు ఇరువురు, వారి ధర్మపత్ని వేణు వచ్చేసి మీడియా ముందుకు బ్రాహ్మణ సంఘాలు మాకు సపోర్ట్గా నిలవాలని మాట్లాడినారు. కానీ నేను ఒకటే అడుగుతున్నాను పరాంకుశం వేణు దంపతులను, ఏనాడైనా బ్రాహ్మణులకు, నిరుపేద బ్రాహ్మణులకు మీరు ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందించారా? కరోనా సమయంలో కూడా అన్నమో రామచంద్ర అని రోడ్డు మీద పడ్డ బ్రాహ్మణులకు మీరు ఏమైనా సహాయం చేశారా? ప్రతిదాన్ని పబ్లిసిటీ చేసుకునే వేణు ఇతర దేశాలకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్రతిదీ షార్ట్ల మీద తన వీడియోస్ని పాటలతో డ్యాన్సులతో చేసే వేణు ఎన్నడైనా ఒక బ్రాహ్మణునికి సహాయం అందించినట్టు ఒక వీడియో ఇచ్చాడా? బ్రాహ్మణులు పక్క పెట్టు, సామాన్య జనాలకు ఎవరికైనా మీరు సహాయం చేసిన వీడియో ఎక్కడైనా మీరు పబ్లిసిటీ చేశారు? ఎందుకంటే పబ్లిసిటీ చాలా పిచ్చి నీకు, కానీ ఈ సహాయం వీడియో ఎందుకు చేయలేకపోయినావు? కానీ నీ అవసరానికి ఈరోజు బ్రాహ్మణ సంఘాలు గుర్తుకొచ్చాయి. అది చాలా తప్పుగా మేము పరిగణలో తీసుకుంటున్నాం. వేణుగారు తెలియజేసింది చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా వామాచారం అని నువ్వు వామాచారానికి బ్రాండ్ అంబాసిడర్గా చాలా ముందు తీసుకెళ్తున్నావు. అసలు వామాచారం దక్షిణ దేశంలో ఎక్కడుంది?
అది పోను, జ్యోతిష్యంలో మీకు ఈ 4 వేదాలలో ఎక్కడన్నా ఎవరు అడగముందుకే జ్యోతిష్యాన్ని చెప్పాలని ఎక్కడన్నా ఉందా? ఏ శాస్త్రం ఉందా? ఏ శాస్త్రం ప్రకారం నువ్వు అడగముందుకే అందరు జ్యోతిష్యాలు చెప్తున్నావు, జాతకాలు చెప్తున్నావు? నీ వల్ల మా సమాజం, మా బ్రాహ్మణ సమాజం చాలా అవమానాలు ఎదుర్కొంటుంది. వాస్తవంగా మేం పోరాటం చేయాలి నీ మీద, నీకు సంఘీభావంగా రావద్దు, మేం పోరాటం చేయాలి. ఎందుకంటే నువ్వు చెప్పే జ్యోతిష్యాలు, నువ్వు మాట్లాడే విధానము సమాజం నచ్చక బ్రాహ్మణులే ఇంత అనే విధంగా నువ్వు తీసుకెళ్తున్నావు. చాలా ఖండిస్తున్నాం మేము. నువ్వు చేసే పంచమకారాలతో చేసే వామాచారంలో, నువ్వు చేసే విధానంలో పాపం ఏదో సమస్యలతో దగ్గరకు వస్తే నువ్వు చేసే విధానంలో ఒక ముద్ర సరిగ్గా లేకుంటే దాని పర్యవసానం ఆ జాతకునికి పడుతుంది. అది గమనించినావా? నువ్వు చెప్పే జాతకాల్లో, నువ్వు చెప్పే విధానంలో, నువ్వు చేసే పూజల్లో ఎంతమంది బాగుపడ్డారు? నాకు తెలిసి మా ప్రాంతంలో, మా వరంగల్ ప్రాంతంలో చాలామంది జైలు పాలయ్యారు నీతో పూజలు చేయించుకునేవారు. చెప్పాం, వద్దురా బాబు, ఏదన్నా ముద్ర లోపం ఉంటే ఆ లోపం మీకు పడుతుంది, అనవసరంగా పోకుండా అని చెప్పాం. కానీ నువ్వు చెప్పే విధానం, నువ్వు చెప్పే వ్యాఖ్యలతో వాళ్ళకి ఆకర్షితులై నీకు లక్షలు లక్షలు తగలబెట్టారు. చాలామంది నీ వల్ల పేదలుగా మిగిలిపోతున్నారు. నీకు ఎందుకు సపోర్ట్ చేయాలి బ్రాహ్మణ సంఘాలు? ఒక్కసారి ఆలోచించవేను. అది కాకుండా ఆదిశంకరాచార్యులు ఎన్నటి నుంచో దక్షిణాచారాన్ని ప్రాచుర్యం తీసుకొచ్చి ఎంతో ముందు తీసుకెళ్తున్న దక్షిణాచారాన్ని పక్కన పెట్టి అసలు కామాఖ్య 18 శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాల్లో కామాఖ్య అనేది ఒక శక్తిపీఠం మాత్రమే. కానీ నువ్వు వికృత క్రియలకు కామాఖ్యని ఒక ప్రదేశంగా మార్చినవు. అమ్మవారిని చూసే విధానంలో మార్పు తీసుకొచ్చినావు. అసలు కామాఖ్య అనేది 18 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. అదే విధంగా చూడాలి. యాదేవి సర్వభూతేషు మాతృమయ సంస్థ, అందరిని మాతృమూర్తిలాగా మనం పరిగణన తీసుకోవాలి. కానీ నువ్వు అసలు ఆ భావాన్నే మార్చావు వేణు, దానికి మేము చాలా ఖండిస్తున్నాం. ఇంకా చెప్పాలంటే మా ప్రాంతంలో ఎన్నో దేవాలయాలు ప్రతిష్ఠించినటువంటి కొడకాళ్ళ సిద్ధాంతి గారు ఉన్నారు. వారిని మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు పల్లకి సేవ చేశారు. వారి దగ్గరికి సంబంధాల కోసం వెళ్ళిన తల్లిదండ్రులకు కానీ ఏం చెప్పేవారంటే, ఎట్లాంటి సంబంధం కానీ ఇద్దరు చాలా బాగుంటారు, పెళ్లి చేయండి అని చెప్పేది. అంటే జ్యోతిష్యుడు ఏం చెప్పాలా? మంచి చెప్పాలా. ఇంకేదైనా లోపాలు ఉంటే వాళ్ళకి ఏదో విధంగా చెప్పేసి కలపాలు తప్పించి విడదీయద్దు నేను. ఆ సిద్ధాంత్ గారు చెప్పిన సంబంధాలు ఎన్నో సంబంధాలు అత్యంత వైభవంగా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన సాధకుడు, ఆయన అమ్మవారి సాధకుడు, ఉపాసకుడు. వాక్శుద్ధితోని జ్యోతిష్యంలో తప్పులు ఉన్నా కూడా తన వాక్శుద్ధితోని మంచిగా ఉంటారని మంచి తలంపుతో మంచిగా చేసి పంపించారు. కానీ నువ్వేం చేస్తున్నావు? విడిపోతే మీరు బాగుపడుతున్నా అంటారు. ఒక బ్రాహ్మణుడు కలపాలని చూడాలి తప్పించి విడగొట్టాలని ఏ బ్రాహ్మణుడు పరిగణలో తీసుకోరు వేణు, అది గమనించాలి నువ్వు. అదే కాకుండా సమాజంలో నువ్వు చేసే క్రియలు, నువ్వు చేసే పనులకు ఖండనగా ఒక మీడియా సంస్థలు కానీ ఇవి కానీ ముందుకు వస్తున్నాయి. ముందుకొచ్చి తప్పు అని చెప్తున్నాయి. తప్పు అని చెప్పిన మీడియా సంస్థలు నువ్వు ఏం చేస్తున్నావు? 5 కోట్లు లంచం అడిగారని వారి మీద ఒకటి నింద వేస్తున్నావు. అసలు ఆ డబ్బు అడిగే వారైతే వేస్తామని బెదిరించి అడుగుతారు తప్పించి ఎందుకు వేస్తారు వేణు? నువ్వు అది కూడా గమనించలేవా? కనీసం కనీసం గమనించాలి కదా. ఈరోజు tv5 murthy కానీ, రాంబాబు గారు కానీ, ప్రేమ గారు కానీ ఎంతోమంది సోషల్ వర్కర్స్ నీ గురించి మాట్లాడుతున్నారంటే దేనికి మాట్లాడుతున్నారు? నువ్వు ఏ పంచాంగము, పూర్వ పంచాంగము, ఏ శాస్త్ర ప్రకారం చూసి చెప్తున్నావు వేణు? ఒక యాప్ తీసుకొని ఊహాజనకంగా యాప్లో చూసుకుంటూ ఊహాజనకంగా నువ్వు చెప్తున్నావు. నువ్వు లెక్కలు కడుతున్నావా, కుండలు వేస్తున్నావా, ఏం చేస్తున్నావు అని? ఎందుకు నీకు బ్రాహ్మణ సమాజం సపోర్ట్ చేయాలి చెప్పండి ఒకసారి. దయచేసి ఇప్పటికైనా మేము ఎవరము, నువ్వు చాలా సెలబ్రిటీ ఎట్లా అంటే ట్రోలర్లని ట్రోల్ చేయండి, ట్రోల్ చేసి నేను సెలబ్రిటీ అవుతాను, నా గురించి మాట్లాడండి నేను సెలబ్రిటీ అవుతాను, ధైర్యం ఉందని చెప్పిన వేణు ఈరోజు ఆత్మహత్య చేసుకుంటా అంటున్నాడు. ఎందుకు వేణు? నీకు అంత ధైర్యం, చాలా ధైర్యవంతునికి, నీకు డాన్లతో పరిచయం ఉంది, ఎంతో ఉంది, ఎందుకు ఇంత కుంగిపోతున్నావు? తప్పది, నువ్వు కుంగిపోకు, నువ్వు చాలా ధైర్యవంతునివి, నీకు వ్యాపారాలు ఉన్నాయి, నువ్వే చెప్పావు చాలా సందర్భాల్లో వ్యాపారాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, నేను బతకగలుగుతానని. బతుకు. నీ ధర్మపత్ని కూడా చాలా మంచి, ఆమె మా అందరికి అభిమానం, ఆమె వీణ చాలా అద్భుతంగా వాయిస్తుంది. ఒక స్కూల్ పెట్టండి, విద్యార్థులను తయారు చేయండి, కార్యక్రమాలు చేయండి, అంతేగాని చిన్న చిన్న విషయాలు కుంగిపోతూ ఆత్మహత్య చేసుకోవడానికి నేను తప్పు కదా. ఆత్మహత్య చేసుకునే వానికి ఏ సంఘం సపోర్ట్ చేస్తుంది నేను? గమనించాలి కొంచెం అన్న. అంతేకాకుండా ముఖ్యంగా నీకు చెప్పవలసింది ఏంటంటే, ముఖ్యంగా బ్రాహ్మడు సనాతన ధర్మాన్ని కాపాడుతాడు, సాంప్రదాయాన్ని కాపాడుతాడు. నీ కట్టు బొట్టు వ్యవహారం ఏ సనాతన ధర్మం చెప్తుంది వేణు? నీ సాంప్రదాయం ఎక్కడుంది? నీ వేషధారణ ఎట్లుంది? అది కాకుండా నువ్వు మందు తాగుతావు, కాస్ట్లీ బాటిల్స్ మందు తాగుతా అని చెప్పావు, నువ్వు మద్యం తింటా అని చెప్పావు. మందుతో మద్యంతో నీ మెదడు ముద్దువారిపోయింది వేణు. దయచేసి ఆ ధర్మాన్ని పక్కన దూరి మా సనాతన ధర్మంకి వచ్చేసి నువ్వు నియమాలు పాటిస్తే నీకు పిచ్చి పిచ్చి ఆలోచనలు, ఆత్మహత్య చేసుకునే ఆలోచన పోతుంది. అట్లాంటి ఆలోచన బయటకు పడి నీ సనాతన ఇప్పటికైనా నీలో మార్పు వచ్చి నువ్వు ధర్మం పట్ల ముందుకెళ్తావని ఆశిస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.